మీ పూల మొక్కలు కూడా ఇలా మొగ్గలు వచ్చినట్టే వచ్చి పండుబడి రాలిపోతున్నాయా? అలా రాలిపోకుండా ఉండడానికి ఇవాళ నేను చాలా మంచి ఫర్టిలైజర్ అనేది చూపిస్తున్నానండి. ఆ ఫర్టిలైజర్ మీ మొక్కలకి ఇవ్వడం వల్ల ఇలా మంచిగా మంచి కలర్లో అండ్ మొగ్గలు రాలిపోకుండా పువ్వులు పూస్తాయి. నమస్తే friends, welcome to Harika creative ideas. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మొక్కల పరంగా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు రాలిపోవడానికి కారణాలు అనేది తెలుసుకుందాము. మెయిన్ కారణం వచ్చేసి వాటర్ అండి. వాటరు మనకి మనము రెగ్యులర్గా ఏదే ఏ క్వాంటిటీ ఇస్తున్నామో అదే క్వాంటిటీ అనేది మెయింటైన్ చేయాలి. వాటర్ ఎక్కువైనా మొగ్గలు రాలిపోతాయి అండ్ వాటర్ తక్కువైనా కూడా మొగ్గలు రాలిపోతాయి. మనం రోజు ఏ క్వాంటిటీ అయితే ఇస్తున్నామో అదే క్వాంటిటీ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి సన్లైట్ అండి. మనం ఏ పూల మొక్కకైనా సరే మనం direct seven hours six to seven hours అనేది డైరెక్ట్ సన్లైట్లో పెట్టేయాలి. ఇలా పెట్టేయడం వల్ల ఆ సన్లైట్కి అనేది అవి చెట్లు మొగ్గలు ప్రిపేర్ చేసుకుంటాయి, ఫుడ్ అనేది తయారు చేసుకుంటాయి. అట్లా కాకుండా మనం నీడకు పెట్టినా కొంచెం షేడ్ ఏరియాలో పెట్టినా కూడా పూల మొక్కలు అయితే అస్సలు ఉండవండి అండ్ మెల్లమెల్లగా డల్ అయిపోతాయి. కాబట్టి డైరెక్ట్ సన్లైట్కి పెట్టేసేయండి six to seven hours. Next వచ్చేసి మనము మట్టిలో న్యూట్రిషన్స్ అనేది కొన్ని కొన్ని కలిపి ఇవ్వాలండి. మనం మట్టి పెట్టేటప్పుడే కొంచెం వేపపిండి కానీ లేకపోతే వర్మి కంపోస్ట్ కానీ ఏదో ఒకటి కిచెన్ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి అనేది మనం మట్టిలో అనేది మొక్క రీపాటింగ్ చేసేటప్పుడు ఏదో ఒకటి అనేది మిక్స్ చేసి మనం పెట్టాలి. అలా అలా న్యూట్రిషన్స్ అండ్ మొక్కకు కావాల్సిన కాల్షియం ఇవన్నీ లేకపోయినా సరే మొక్కకి బలం అనేది లేక ఆకులు పసుపచ్చగా మారిపోవడము, నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు అనేది రాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ మనం చెట్టుకున్నవి ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి. అంటే ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు ఇట్లా ప్రతి ఒక్కటి అనేది చెట్టుకి ఉండకూడదు. వన్ డే ఉంచామంటే ఆ పువ్వులు నెక్స్ట్ డేకి వచ్చేసి మనం రిమూవ్ చేసేయాలి. ఎందుకంటే మనకు చెట్ల బలం కూడా అవి తీసేసుకుంటాయి కాబట్టి చెట్లకున్న బలం కూడా అవి కొంత పర్సెంట్ అయితే తీసుకుంటాయి. అందువల్ల మనకి నిన్న పూచిన పువ్వుల్ని ఈరోజు అయితే తీసేసుకొని అదే కంటైనర్లో వేసాము అంటే కంపోస్ట్లా తయారైపోతాయి. నెక్స్ట్ వచ్చేసి వారానికి ఒకసారి ఏదో ఒకటి అనేది ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి. లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా పర్లేదు, మనకి సాలిడ్ ఫర్టిలైజర్ అయినా పర్లేదు, ఏదో ఒకటి అనేది మన పూల మొక్కలకి ఇస్తూ ఉండాలి. పూల మొక్కలు పెంచాలంటే అంత ఈజీ ఏం కాదండి. ఈజీగా గ్రో అయిపోతాయి లేకపోతే ఈజీగా అనేం కాదు. మనం వీక్లీ వన్స్ ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలండి కంపల్సరీగా. ఇంకా లేదు అంటే మొగ్గలు రావడానికి చాలా కష్టమవుతుంది. మన ప్రతి ఒక్క చెట్టు అబ్జర్వ్ చేయండి, ఎంత పచ్చగా ఉంది అండ్ చెట్టు నిండా ఎన్ని మొగ్గలు ఉన్నాయి అనేసి. నేనైతే every week weekly once fertilizer అనేది కూడా చేంజ్ చేస్తూ ఇస్తూ ఉన్నాను ఇస్తూ ఉంటాను. అంటే ఒకటే ఫర్టిలైజర్ అనేది ఇవ్వను, ఫర్టిలైజర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటా ఇస్తూ ఉంటాను. ఇలా ఇవ్వడం వల్ల మొగ్గలు అనేది హెల్తీగా వస్తాయి అండ్ పువ్వులు కూడా చాలా మంచిగా పూస్తాయి. నెక్స్ట్ రీజన్ వచ్చేసి పెస్ట్ ఏమైనా అటాక్ అయిందేమో చూడండి. మొగ్గలు రాలిపోవడానికి పెస్ట్ ఏమైనా అటాక్ అయినా కూడా మొగ్గల్లో గుడ్లు పెట్టేసి ఆ గుడ్లు వల్ల కూడా మనకి మొగ్గలు రాలిపోతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఫర్టిలైజర్ చూసేద్దాం వచ్చేయండి. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎగ్స్ అండి. మనం వంటకి వాడుకునే ఎగ్స్ ఇవి. నేను బాయిల్ చేసిన ఏం తీసుకోలేదు. ఆమ్లెట్కి అండ్ నెక్స్ట్ ఫ్రైకి వాడిన ఎగ్స్ అండి. వాటిని ఒకసారి వాటర్లో వాష్ చేసుకొని, అలా వాష్ చేసుకోవడం వల్ల లోపల ఉన్న లేయర్ ఉంటుంది, వైట్ కలర్ లేయరు, ఆ లేయర్ తీసేసుకోండి. ఆ లేయర్ లేయర్ ఉండడం వల్ల స్మెల్ అనేది వస్తుంది మనకి. అందుకని ఆ లేయర్ రిమూవ్ చేసుకొని ఎండకి పెట్టేసేయండి. ఒక త్రీ టు ఫోర్ డేస్ పెట్టాము అంటే ఆ పచ్చిదనం అంతా పోయి స్మెల్ కూడా ఏమంతగా రాదు. దీన్ని వచ్చేసి నేను మిక్సీ జార్లో వేసేసుకొని ఒక పౌడర్లా చేసుకుంటాను. మీకు ఇలా అవసరం లేదు అనుకుంటే ఒక కవర్లో వేసేసుకొని ఒక రాయి తీసుకొని కొట్టేశారంటే కూడా మంచిగా క్రష్ అయిపోతాయి అవి. రాయితో దంచుకోవాలి మంచిగా. ఇవి ప్రిపేర్ చేసుకొని మనం మొక్కలకి వీక్లీ వన్స్ కానీ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ ఏం అవసరం లేదండి, వీక్లీ వన్స్ ఇచ్చేస్తే చాలా బాగా యూజ్ అవుతుంది మన మొక్కలకి. నెక్స్ట్ వచ్చేసి నేను పౌడర్ చేసేసుకున్నాను మిక్సీలో వేసుకొని. ఈ పౌడర్ వచ్చేసి మనం సెవెన్ మంత్స్ ఈజీగా ఉంచుకోవచ్చు మన కిచెన్లోనే. సెవెన్ మంత్స్ అంటే మనం ఒక క్యాప్ ఉన్న డబ్బాలో పెట్టేసుకొని తడి అనేది తగలకుండా పెట్టేసుకోవాలి. నేనైతే కిచెన్లోనే పెట్టేసుకుంటానండి. దీనికి ఒక క్యాప్ పెట్టేసుకొని సెవెన్ మంత్స్ వరకు అట్లానే ఉంటుంది. వీక్లీ వన్స్ అయితే మన ప్లాంట్స్కి అనేది ఒక స్పూను రెండు స్పూన్లు అలా ఇచ్చేస్తూ ఉంటాను. ఇది ఇవ్వడం వల్ల చాలా బాగా ఉంటాయండి మన మొక్కలు, చాలా హెల్తీగా కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్లాంట్స్కి ఎలా ఇవ్వాలో చూసేద్దాము. ఫస్ట్ ఈ మట్టిని కొంచెం లూజ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు మందం అంతా మనం మట్టిని లూజ్ చేసుకుందాము. ఈ లూజ్ చేసుకోవడం వల్ల ఏంది అంటే మనకి ఇచ్చిన ఫర్టిలైజర్ అనేది ఎండకనేది ఎక్స్పోజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచు మందంలో ఇట్లా మట్టిని తీసేసుకొని మనం మొక్క సైజుని బట్టి అంటే కుండీ సైజుని బట్టి నేను నేనైతే టూ స్పూన్స్ ఇచ్చేస్తాను. మీరు కొంచెం ఎక్కువ తక్కువైనా కూడా ఏం పర్లేదులేండి, కొంచెం ఇది కంప్లీట్ ఆర్గానికే కాబట్టి కెమికల్ ఫర్టిలైజర్ కాదు కదా. ఇది అనేది మొత్తం ఒక టూ స్పూన్స్ ఇచ్చేసి మళ్ళీ ఆ మట్టి అనేది మనం తీసిన మట్టి అనేది దానికి కవర్ చేసేయాలి. మొత్తం చూడండి నేను ఇచ్చేసి కవర్ చేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్క కుండీకి ఇచ్చేస్తున్నాను. అంటే ఓన్లీ పూల చెట్లకనే కాదు, మన దగ్గర ఏ చెట్లు ఉంటే ఆ చెట్లకి ఇచ్చేయచ్చు. మొక్క ఎదగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కాల్షియం ఉంటుందండి, దీంట్లో రిచ్ కాల్షియం ఉంటుంది. ఈ విధంగా మట్టి చూడండి నాది చాలా లూజ్గా ఉంది. మట్టి ఇలా లూజ్గా ఉంటేనే మనకి చెట్లు అనేది చాలా బాగా పెరుగుతాయి. ఎందుకు అంటే రూట్ అనేది ఫ్రీగా తిరగడానికి ఉంటుంది. అదే మనం మట్టి గట్టిగా ఉంది అంటే రూట్స్ పెరగడానికి కష్టమవుతుంది. ఇదే విధంగా ప్రతి ఒక్క చెట్లకి ఇచ్చేస్తున్నాను. మనం మొదల దగ్గర కాకుండా కుండీ చివరి సైడ్ చివరి భాగంలో ఇట్లా ఇచ్చేసుకోవాలండి. మొదల దగ్గర ఇవ్వకూడదు ఎప్పుడు ఏ ఫర్టిలైజర్ అయినా సరే. మరి ఇట్లా కుండీ చివరి సైడ్ ఇచ్చేసుకొని మట్టి అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇదే విధంగా నా దగ్గర ఉన్న చెట్లకు అన్నిటికీ ఇచ్చేసానండి.
ఇచ్చేసిన తర్వాత మనం ఏ ఫర్టిలైజర్ ఇచ్చేసి ఇచ్చినా కూడా కంపల్సరీ వాటర్ అనేది ఇవ్వాలండి. ఇలా ప్రతి ఒక్క కుండీలో ఇచ్చేసుకొని మనం వాటరు ఎక్కువ డ్రైన్ అవుట్ కాకుండా కొంచెం కొంచెంగా అనేది వాటర్ ఇచ్చుకోవాలి. ఈ ఫర్టిలైజర్ అనే కాదు, ఏ ఫర్టిలైజర్ ఇచ్చుకున్నా వాటర్ అనేది కంపల్సరీ వేయాలి. ఇలా నేను ప్రతి ఒక్క కుండీలో వాటర్ పోసేసానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much అండి.